హాయ్ అండి, hi, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి బీన్స్ మసాలా కర్రీ. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి ఒక స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాత కొబ్బరి వేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ వచ్చేసి కొబ్బరి వేసుకోవాలి. ఇక్కడ నేను పచ్చి కొబ్బరి యూజ్ చేస్తున్నాను. మీరు పచ్చి కొబ్బరి అయినా పర్వాలేదు, ఎండు కొబ్బరి అయినా పర్వాలేదు. ఈ విధంగా కొబ్బరి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి వచ్చేసి ధనియాలు వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక స్పూన్ ధనియాలు వేసుకున్నాను. ఒక స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ఈ విధంగా కొబ్బరి ధనియాలు వేసుకొని ఒక నిమిషం వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత అందులోకి రెండు యాలకులు, ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు బిర్యానీ ఆకు, తర్వాత లవంగాలు ఒక నాలుగు లవంగాలు తీసుకొని వేసుకోవాలి. ఈ విధంగా మసాలాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి నువ్వులు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను త్రీ స్పూన్స్ నువ్వులు యాడ్ చేసుకుంటున్నాను. త్రీ స్పూన్స్ నువ్వులు యాడ్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హాఫ్ హాఫ్ స్పూన్ వచ్చేసి ఇక్కడ జీలకర్ర కూడా యాడ్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, మంచి స్మెల్ వచ్చినంత వరకు. Small request friends, first time నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ మనం డైలీ ఏ విధంగా ఇంట్లో ఏ కుక్ చేసుకోవాలి, ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా ఈజీగా రెసిపీస్ ఛానల్లో చాలానే ఉన్నాయి. మీకు టైం ఉన్నప్పుడు ఒకసారి చూడండి ఫ్రెండ్స్. తరువాత చల్లార్చుకున్న తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని అందులోకి ఒక ఇంచు అల్లం, కొంచెం వెల్లుల్లి, ఒక ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని అదే కడాయిలో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తర్వాత అందులోకి హాఫ్ స్పూను ఆవాలు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి బీన్స్తో కర్రీ చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్ పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి కలుపుకొని. ఈ విధంగా ఆనియన్ కొంచెం ఒక వన్ నిమి ఒక నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత బీన్స్ని కట్ చేసుకున్న బీన్స్ని అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి మూత పెట్టుకొని. బీన్స్ ఆనియన్ రెండు ఒకేసారి ఫ్రై అయిపోతాయి ఆయిల్లో. ఈ విధంగా కలుపుకొని ఫ్రై చేసుకుంటాం.
ఈ విధంగా మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని మధ్య మధ్యలో తీసి మూత తీసి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అందులోకి హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు యాడ్ చేసుకోవాలి. తరువాత ఒక స్పూన్ వచ్చేసి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పసుపు సాల్ట్ వేసుకొని కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ పసుపు ముక్కలన్నిటికీ బాగా పట్టేలాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మూత పెట్టుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తరువాత అందులోకి టమాటాలను యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి రెండు రెండు టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని టమాటాలు కూడా వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని ఒక్క నిమిషం వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తరువాత అందులోకి కారం వేసుకోవాలి. ఇక్కడ ఒక స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. మీరు కారం ఎంత తినగలిగితే అంత వేసుకోవచ్చు. నేను వచ్చేసి ఒక స్పూన్ యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా ఒక స్పూన్ కారం యాడ్ చేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకొని ఫ్రై చేసుకున్న తరువాత అందులోకి మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న మసాలాని వేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న మసాలా వేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మసాలా అంతా బాగా బీన్స్కి పట్టేలాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మూత పెట్టుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మధ్య మధ్యలో మూత తీసి ఒకసారి కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మీరు ఫ్రై కూర ఇష్టపడేలా ఉంటే ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అదే గ్రేవీ కర్రీ ఇష్టమైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను వచ్చేసి ఇక్కడ గ్రేవీ కర్రీ తయారు చేసుకుంటున్నాను, అందుకోసమని వాటర్ యాడ్ చేసుకున్నాను. ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. అదేవిధంగా మీరు ఫ్రై కర్రీ ఇష్టమైతే అదే ఆ మసాలాను వేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఫ్రై కర్రీ తయారైపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఆ విధంగా కూడా. నేను వచ్చేసి ఇక్కడ గ్రేవీ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను, ఎందుకంటే చపాతీలోకి బాగుంటుంది ఈ విధంగా అయితే. ఈ విధంగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న తరువాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా బీన్స్ మసాలా కర్రీ తయారైపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. రైసు రైస్ అనే కాదు, చపాతీ, రోటీ, పుల్కా దేనిలోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీకి అయితే ఇంకా చెప్పనవసరం లేదు, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.